ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణుల వారి శిష్యుల్లో ఒకరైనటువంటి ఆర్థర్ ఆస్బోర్న్ గారి గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. మా తండ్రి గారు నా గురించి ఈ విధంగా అనేవారు: గణేశన్, ఎవరిని కలిసినా వెంటనే వారిని మహాత్ముడు, మహర్షి లేదా సిద్ధపురుషుడు అనేస్తాడు. ఏం చేయాలి? నేను ఎవరిని కలిసినా వారిని సత్యానికి ప్రతిబింబంగానే చూశాను. ఆర్థర్ ఆస్బోర్న్, మురుగనారు, మునగాల వెంకట్రామయ్య, చాడ్విక్, సూరినాగమ్మ ఇంకా అనేక మంది అటువంటి భక్తుల్లోని సత్యాన్ని గుర్తించలేకపోతే, వారిని మహాత్ములుగా భావించకపోతే మనకు ఆధ్యాత్మిక లక్ష్యాన్ని సాధించుటకు అర్హత లేనట్లే. మనమే దానివల్ల నష్టపోతాం. ఆర్థర్ ఆస్బోర్న్ రమణ మహర్షి వద్దకు 1945లో వచ్చారు. ఆయన సద్గురువుతో కేవలము 5 సంవత్సరాలు మాత్రమే ఉన్నారు. కానీ ఎన్ని సంవత్సరాలు ఉన్నారు అనేది పరిగణనలోకి తీసుకోవలసిన విషయం కాదు. నా ఉద్దేశంలో శ్రీ రామకృష్ణ పరమహంసకు వివేకానందుని వలె భగవాన్ రమణుల బోధను ప్రపంచానికి ఆనాడు ఈనాడు కూడా అందజేసే సారథి వంటి వారు ఆస్బోర్న్. భగవాన్ బోధ యావత్ ప్రపంచానికి ఉద్దేశించబడినప్పటికీ ఆంగ్లంలోనూ పాశ్చాత్యులకు అనువైన రీతిలోనూ నవీన పద్ధతిలో భగవాన్ సూటి బోధ అయిన ఆత్మవిచారమును ప్రపంచం మొత్తానికి వ్యాప్తి చేయడానికి ఆస్బోర్న్ ప్రముఖ పాత్ర వహించారు. భగవాన్ ఆయన్నెలా ఎంపిక చేసుకొని ఆయనను ఆత్మవిచారణ మార్గంలో పరిపక్వత చెందేట్లు ఏకాగ్రతతో ఎలా శ్రద్ధ వహించారో మనము తెలుసుకుందాం. శరీరంలో ఉండగా భగవాను తన దృష్టితోనూ సాన్నిధ్యంతోనూ ఇంకా అనేక ఇతర రీతుల్లోనూ ఆస్బోర్న్ ఆధ్యాత్మిక పరిపక్వత నందుటకు సహాయపడ్డారు. భగవాన్ నిర్యాణం తర్వాత స్వప్నముల ద్వారా ఈ కార్యాన్ని కొనసాగించేవారు. ఆర్థర్ ఆస్బోర్న్ బాల్యం నుండే భగవాన్ కేవలము సూటిదైన తన ఆత్మ విచార మార్గమును వ్యాప్తి చెందించుట కొరకే తన స్వకీయమైన గూఢమైన సాధారణమైన సులభమైన వేదాంతపరమైన మార్గంలో ఆయనను ఆకర్షించారు. వీరిద్దరి నాటకంలో నేను కూడా ఒక పాత్ర పోషించుటకు ఎంపిక చేయబడినాననే సంగతి అప్పట్లో నాకు తెలియదు. ఆర్థర్ ఆస్బోర్న్ ఒంటరిగానే భగవాన్ సూటి మార్గం యొక్క ఔన్నత్యాన్ని తన అద్భుతమైన రచనా శైలితో ప్రపంచానికి చాటే బాధ్యతను తన భుజంపై వేసుకున్నారు.
తాను ఇదివరకే పొందిన అనుభవాన్ని చక్కగా విశదీకరించుటకు అవసరమైన మేధాపరమైన స్పష్టత, ఏ తార్కిక చర్చ అవసరం లేకనే ఏ విషయాన్నైనా అత్యంత సులభంగా అవగాహన చేసుకొనగలిగే అంతరంగిక సామర్థ్యము, కవితాశక్తి సమపాలలో చక్కగా మేళవించి ఉన్నాయి ఆయనలో. ఒక పట్టకం గుండా తెల్లని కాంతి కిరణము ప్రసారమైతే గాని తెల్లని కాంతి నిజానికి 7 రంగుల సమ్మేళనమని అందరికీ తెలియదు. ఆ విధంగానే భగవాన్ సూటి బోధ ఈ ఎంపిక చేయబడిన శిష్యుని యొక్క నిజావగాహన అనే పట్టకం ద్వారా విభజించబడి, సరళీకృతం గావించబడి, భగవాన్ బోధను నేరుగా అవగాహన చేసుకునే సామర్థ్యము తక్కువగా ఉన్న వారికి అందజేయబడింది. భగవాన్ పట్ల ఆర్థర్ ఆస్బోర్న్ యొక్క భక్తి పరిపూర్ణమైంది. అనేక విషయాల్లో ప్రావీణ్యత కలిగి ఉన్న ఆయన తన శక్తి అంతటిని, తన యావత్ జీవితాన్ని ఏ మాత్రం దాపరికం లేకుండా పూర్తి నిస్వార్థతతో భగవాన్కి సమర్పించుకున్నారు. 1960లో అరుణాచలంలో శాశ్వతంగా స్థిరపడటం కొరకు నేను వచ్చేశాను. 3 నెలలు జబ్బుపడి పూర్తిగా కోలుకొనిన తరువాత నేను నా జీవితాన్ని సంపూర్ణంగా రమణాశ్రమానికి అంకితం చేస్తున్నట్లు చెప్పాను. 1960 దశకంలో రమణాశ్రమం మొత్తంలో 10 మంది మాత్రమే ఉండేవారు. సుమారుగా నేను వచ్చినప్పుడు ఆస్బోర్ను ఇలుప్పాయ్ అంటే ఇప్ప చెట్టు వృక్షం కింద చేతులు చాచి నిలబడి ఉన్నారు. అది చూస్తే భగవానే స్వయంగా చిరునవ్వుతో నా నిర్ణయాన్ని ఆమోదిస్తూ సంతోషంతో నన్ను స్వాగతిస్తున్నట్లుగా అనిపించింది. ఆస్బోర్న్ యొక్క ఆ ఒక్క చూపే, ఒక్క చిరునవ్వే ఆధ్యాత్మిక రంగమునకు నా జీవితం సంపూర్ణంగా అంకితమయ్యేట్లు చేసింది. ఆయన ఇలా అన్నారు: స్వాగతం గణేశన్, మీరు మీ స్వగృహమైన ఇచ్చటకు తిరిగి వస్తారని మాకందరికీ తెలియను. అరుణాచలమే మన స్వగృహం, భగవానే మన తల్లి. అరుణాచలమును భగవాన్ను ఒకటే కోరిక కోరండి, నాకు ఆత్మసాక్షాత్కారాన్ని ప్రసాదించండి అని మీరేదడిగినా వారు ఇస్తారు. కానీ మీరు ప్రాపంచికమైన విషయాలను కోరవద్దు. ఆయన గొప్ప దాత. భార్య, గృహము, సంపద, పలుకుబడి, సాంఘిక ఔన్నత్యం ఏది కోరినా ఆయన తప్పక వాటిని మీకు ఇస్తారు. ఇలా చాలా ఎక్కువ మోతాదులోనే ఇస్తారు. కానీ అప్పుడు మిమ్మల్ని అరుణాచలానికి దూరంగా పంపించేస్తారు. కానీ ఆత్మసాక్షాత్కారాన్ని తప్ప మరి దేన్ని మీరు కోరకుండినట్లయితే ఆయన మిమ్మల్ని ఇచ్చటనే నిలిపివేసి తనను తానే మీకు ఇచ్చుకుంటారు. అరుణాచలం అంటేనే ఆత్మసాక్షాత్కారం, జ్ఞానం యొక్క శిఖరాగ్రం. స్వగృహమునకు మీకు స్వాగతం గణేశన్, సంతోషంగా ఉండండి. ఈ మాటలు అన్నది ఎవరు? ఒక అసాధారణ వ్యక్తి, ఒక మేధావి, ఒక విద్యావంతుడు, ఒక పాశ్చాత్యుడు.
అరుణాచలం నందు కదలకుండా స్థిరంగా ఉండి అరుణాచలంను స్థిరముగా తన హృదయంలో ప్రతిష్ఠించుకున్నవారు. నిజానికి పైన చెప్పినవన్నీ ఆయనకు చెందుతాయి. ఈ అద్భుతమైన పలుకులను మన హృదయాల్లో భద్రపరుచుకోవాలి. మహాత్ముల పలుకులు అన్ని వేళల్లో, అన్ని పరిస్థితుల్లో అందరికీ సత్యమై నిలుస్తాయి. ఆర్థర్ ఆస్బోర్న్ ఎవరు? ఆయన 1906లో లండన్లో జన్మించారు. ఆయన తండ్రి ఒక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు. ఆయన తల్లి సామాన్యంగా ఉండే కవిత్వమన్నా తోటపని అన్నా ఆసక్తి కలిగి ఉండే ఒక భక్తి పరురాలైన పుణ్యస్త్రీ. ఈ రెండు లక్షణాలను తల్లి నుండి పుణికి పుచ్చుకున్నారు ఆస్బోర్న్. ఆయన తన జీవితం మొత్తము తోటమాలిగా, వ్యవసాయదారునిగా ఉండాలని కోరుకున్నారు. కానీ ఆయన తండ్రి ఆయన్ని ఆక్స్ఫర్డ్లో చేర్చారు. ఆయన ఎంతో ఉజ్వలమైన ప్రతిభను చూపి 10 బంగారు పతకాలతో బయటికి వచ్చారు. ఆయన తన తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చారు. కానీ జీవితమంతా కవిత్వము అన్నా తోటపని అన్నా ఎంతో మక్కువ కలిగి ఉండేవారు. భగవాన్ ఎదురుగా ఉన్నప్పుడు జరిగినవి తప్ప మిగిలిన ఆధ్యాత్మిక అనుభవాలన్నింటినీ ఆయన తన తోటలోనే పొందారు. బాల్యం నుండి జీవితం యొక్క అర్థము, పరమార్థము ఏంటని, జీవితంలో సాధించవలసిన ఉన్నతమైన గమ్యం ఏది అని ఆయన అన్వేషిస్తూ ఉండేవారు. పసిబాలునిగా మైదానంలో ఆడుకుంటున్నప్పుడే ప్రాపంచిక జీవితం అర్థం లేనిదిగా ఆయనకు అనిపించింది. ఆ భావమును ఎవరితోనూ పంచుకొనలేకపోయారు. అన్వేషించిన వాడే కనుగొనగలడు అన్న క్రీస్తు మాటలే ఆయనకు అండగా నిలిచాయి. ఆ వాక్యమే తనను తన జీవితమంతా సత్యాన్వేషణగా నిలిపింది. ఒకానొక సమయంలో ఆయన ఫ్రాన్స్ దేశపు వేదాంతైన రీనీ గ్యునెన్ రచనలను చదవటం తటస్థించింది. అవి ఆయనకు ఎంతో సంతోషాన్ని కలిగించాయి. ఎందుకంటే ఉన్నది ఒక్కటే అనేదే గ్యునెన్ బోధ. ఆస్బోర్న్ ఆ బోధ నిక్కమైనదని వెంటనే భావించారు. ప్రాపంచిక జీవితం అర్థం లేనిది, వ్యర్థమైనది అనే భావన వలన కలిగిన అసంతృప్తి, ఆవేదన తొలగిపోయాయి. జీవితం కూడా ఒక అర్థమున్నది అనే విషయాన్ని గుర్తించుటతోటే ఉనికి ఒక్కటే సత్యము లేదా సత్యము ఒక్కటే ఉనికి కలిగి ఉన్నది, ఇతరమైనది ఏదీ లేదు అనినట్లయితే నేను కూడా ఆ సత్యమే తప్ప అన్యము కాదు. తనలోని సత్యాన్ని గుర్తించాలంటే తాను ఆ పరమాత్మ కంటే భిన్నంగా లేనని, పరమాత్మగానే ఉన్నానని గుర్తించడమే. అదే ఆయన అన్వేషణకు ప్రారంభం. ఆ అన్వేషణ నుండి ఆయన ఎన్నడూ వైదొలగలేదు. ఇదంతా కూడా ఆస్బోర్న్ భగవాన్ గురించి తెలుసుకొనక ముందే జరిగింది. పిమ్మట ఆయన లూసియాను కలుసుకున్నారు. ఆమెను ప్రేమించి వివాహమాడారు. ఆమె కూడా సత్యాన్వేషి అవడం వల్ల వారిరువురు జీవితాశయాలు ఒకే విధంగా ఉండటం జరిగింది. రీనీ గ్యూనెన్ వారిని వేరొక గురువు వద్దకు పంపారు. ఆయన ఏవో మంత్రాలను ఉపదేశించి వాటిని తీవ్రంగా జపించమని చెప్పారు.
వారెంతో శ్రద్ధతో ఆ సాధన కొనసాగించారు. ఆ సమయంలోనే సాధకుడే గాక మేధావి, విద్యావేత్త అయినందువలన ఆస్బోర్న్ సూఫీ మతము, బౌద్ధ మతము, క్రైస్తవ మతము, వేదాంతాలలో చెప్పబడిన సిద్ధాంతాలన్నింటినీ అధ్యయనం చేయుటయే కాక సాధన కూడా చేసి వానిలోని వేదాంత సారాన్ని లబ్ధి పొందారు. ఈ సాధనంతా ఆయనను గమ్యం చేరుకోవటానికి ఎంత చక్కగా సిద్ధం చేసిందో చూడండి. పిమ్మట ఆయనకు థాయిలాండ్లోని బ్యాంకాక్ యూనివర్సిటీలో ఉద్యోగం లభించగా తన భార్యతోనూ ముగ్గురు బిడ్డలతోనూ కలిసి అక్కడికి వెళ్లారు. ఆయన ఎక్కడికి వెళ్ళినప్పటికీ రీయూనియన్కు చెందిన సంఘంతో అనుబంధం కలిగి ఉండేవారు. ఆ సంఘ సభ్యుల్లో ఒకరైన డేవిడ్ మెక్లవర్ ఆయనకు భగవాన్ ఫోటో ఒకటి, రెండు పుస్తకాలు పంపించారు. రమణ మహర్షి ఎవరికీ దీక్ష ఇచ్చుట కానీ ఎవరిని శిష్యునిగా స్వీకరించుట కానీ చేయనందున ఆయన గురువు కారు అని హెచ్చరించారు. కానీ ఆర్థర్, లూజియా ఆస్బోర్ను కూడా భగవాన్ ఫోటో చూసి ప్రభావితులై భారతదేశానికి వెళ్లి రమణ మహర్షిని కలుసుకొనవాలననే కోరికతో ఉన్నారు. అది మండు వేసవి కావున కాశ్మీర్ వెళ్లారు. అక్కడ మెక్లవర్ వారిని కలిశారు. ఆయనకు రమణాశ్రమానికి ఎదురుగా ఒక కుటీరం ఉంది. అదృష్టవశాత్తు శ్రీమతి ఆస్బోర్న్ను ముగ్గురు బిడ్డలను డేవిడ్ తన గృహానికి ఆహ్వానించి తిరువన్నామలైకి తీసుకుని వెళ్లారు. ఆస్బోర్న్ బ్యాంకాక్కు వెళ్ళినప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం మొదలైంది. జపాన్ దేశం వారు ఆస్బోర్న్ను బందీని చేసి జైల్లో ఉంచారు. 3.5 సంవత్సరాల పాటు ఆయన జైల్లో ఉన్నారు. ఆర్థర్ ఆస్బోర్న్కున్న ఒకే ఒక ఉపశమనం భగవాన్ ఫోటో, ఆయన 2 పుస్తకాలు. జపనీయులు ఆయనను బందీగా తీసుకుని వెళ్ళుటకు విశ్వవిద్యాలయానికి వచ్చినప్పుడు ఏదో శక్తి ఆయనను ఈ 3 వస్తువులను తన వెంట తీసుకుని వెళ్ళవలసిందిగా ప్రేరేపించింది. బందీగా క్యాంపులో ఉన్నప్పుడు ఆయన ఒక చక్కని ఉద్యానవనమును పెంచారు. ఆయన వ్యక్తిత్వము, ఆయన మాటలు అక్కడ ఎంతో మందిని ఆకర్షించాయి. వారిలో లూయిస్ హర్ట్స్ ఒకరు. ఆయన రెండవ ప్రపంచం యుద్ధం తర్వాత భగవాన్ వద్దకొచ్చారు. ఎక్కడో దూరంగా తిరువన్నామలైలో ఉన్న శ్రీమతి ఆస్బోర్న్ అప్పటికే భగవాన్ దర్శనాన్ని పొందారు. ఆమె భగవాన్ కనుల వైపు చూడగానే ఆయన ఏకాగ్రతతో ఆమెపై దృష్టి నిలిపారు. ఆమె సంపూర్ణంగా మార్పు చెందారు. భగవాన్ శ్రీమతి ఆస్బోర్న్ పట్ల, ఆమె బిడ్డల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపేవారు. జైల్లో ఉన్న ఆమె భర్తకు భగవాన్ కనులు పసిబిడ్డ వంటి అమాయకత్వమును, ఒక మహర్షికి ఉండే అంతులేని ప్రేమను, అపారమైన జ్ఞానాన్ని కలిగి ఉంటాయని శ్రీమతి ఆస్బోర్న్ తన లేఖలో వర్ణించారు. అంతలో వారి బిడ్డలు భగవాన్ను ప్రార్థించారు. భగవాన్, మేము మా తండ్రి గారికి ఉత్తరములు రాస్తున్నాం, కానీ ఆయన జీవించి ఉన్నారో లేదో మాకు తెలియదు. దయచేసి ఆయన సజీవులుగా ఉండి త్వరలో మా వద్దకు వచ్చేట్లు చేయండి అని.
తాను జైల్లో ఉన్నప్పుడు ప్రముఖులైన ఆంగ్లేయులను బందీలుగా ఉన్నవారిని కొన్ని కొన్నిసార్లు దూరంగా తీసుకువెళ్లి చంపేసేవారని ఆస్బోర్న్ నాతో చెప్పారు. ఆస్బోర్న్ను తీసుకుని వెళ్ళుటకు ప్రత్యేక బలగం వచ్చినప్పుడు అందరూ ఆయన్ను కాల్చివేస్తారని భావించారు. ఆస్బోర్న్ ఈ విధంగా చెప్పారు: నేను ఆఖరుగా చూసింది భగవాన్ ఫోటోని, ఆ రెండు పుస్తకాలను. నేను ఆ తుపాకీలతో పేల్చే దళము ఎదురుగా తీసుకుని వెళ్ళబడినప్పుడు నేను కనులు మూసుకున్నాను. నేను భగవాన్ని ప్రార్థించలేదు, కానీ భగవాన్ చిత్రము నా మనసులోనికి వచ్చింది. ఏదో తెలియని కారణంతో వారు నన్ను కాల్చకుండా రాజకీయ ఖైదీలుండే శిబిరానికి నన్ను పంపించేశారు. అక్కడ ఆయన బాధలు పడుతుండగా ఆయన బిడ్డలు తమ తండ్రి క్షేమంగా తిరిగి రావాలని భగవాన్ని ప్రార్థిస్తూ ఉండేవారు. యుద్ధం ముగిసే వరకు కూడా భగవాన్ ఏ విధమైన సమాధానము ఇవ్వలేదు. మొదటిసారిగా 40 మంది ఖైదీల బృందమును విడుదల చేసినప్పుడు భగవాన్, అవును, ఆడమ్ తండ్రిగారు వెనుకకు వస్తున్నారు అని ఆస్బోర్ను కుమారుడు ఆడమ్ ప్రార్థనకు బదులిచ్చారు. ఆస్బోర్న్ ఖైదీల శిబిరంలో అనుభవించిన చిత్రహింస వల్ల మానసికంగా కృంగిపోయి ఉన్నారు. మేధావంతులను మేధాపరంగా నిర్వీర్యం చేయుట కొరకై వారిని మానసికంగా అమితంగా బాధించేవారు. ఆ శిబిరంలో ఆస్బోర్ను రైల్లో వస్తున్నారని విన్నప్పుడు భగవాన్లో కనపడిన ఆదుర్ద చూసి ఆయన పరిచారకుడైన టిపి రామచంద్ర అయ్యరు, నేను కూడా వెళ్ళనా అని అడిగారు. అవును, మీరు కూడా వెళ్ళండి అని బదులిచ్చారు భగవాన్. ఆస్బోర్ను వెనుకకు తీసుకుని రాబడినప్పుడు భగవాన్ ప్రతినిధి కూడా అక్కడ ఉన్నారు. ఆస్బోర్న్ తన దుర్బల మానసిక స్థితిలో కేవలం తన భార్యను మాత్రమే గుర్తించగలిగారు. ఆమె దుఃఖిస్తూ భగవాన్ వద్దకొచ్చారు. భగవాన్ ఆమెతో, దయచేసి ఆస్బోర్న్ను ప్రతిదినము ఉదయము సాయంత్రము ఇక్కడకు తీసుకుని వచ్చి నేను ఆయన్ను చూడగలిగే విధంగా కూర్చోబెట్టండి. ఆస్బోర్న్ పూర్తిగా స్వస్థత చెందే వరకు ఆ పైన కూడా ఆ విధంగానే జరిగింది. ఆస్బోర్న్ నేను ఆయనను కనిపించే విధంగా కూర్చునేటట్లు భగవాన్ శ్రద్ధ వహించేవారు. ఒకరోజు ఇద్దరు ముగ్గురు వ్యక్తులు నాకు భగవాన్కు మధ్య కూర్చోగా భగవాన్ వారిని వేరొక చోట కూర్చుండమని చెప్పి తాము నన్ను చూచుటకు అవకాశం ఉండేట్లుగా చేశారు. ఆయన అలా చెప్పటం సామాన్యంగా జరిగే విషయం కాదు అని నాతో చెప్పారు. ఏమైనప్పటికీ మొదటి రోజునే భగవాన్ తానేమిటో ఆస్బోర్న్కు విశదపరచలేదు. కొన్ని రోజుల పిమ్మట ఏదో ఉత్సవ సమయంలో భగవాన్ తన దృష్టిని ఆస్బోర్న్పై ఏకాగ్రపరిచారు. ఆస్బోర్నులో బలవంతరమైన మార్పు సంభవించింది. దాన్ని ఆస్బోర్న్ ఈ విధంగా వర్ణించారు. భగవాన్ నా ఎదురుగా కూర్చున్నారు. ప్రకాశవంతమైన ఆ కనులు నన్ను నిశితంగా చూస్తున్నాయి. ఆ చూపు శక్తివంతంగా వర్ణించలేని విధంగా నాలోనికి చొచ్చుకొని పోయింది. అప్పుడు అంతరంగంలో ఒక ప్రశాంతత, గాఢమైన శాంతి, తేలికదనము, ఆనందము వర్ణింపశక్యం కాని విధంగా కలిగాయి. పుస్తకంలో ఈ విధంగా రాయబడింది. ఆర్థర్ ఆస్బోర్న్ స్వయంగా నాతో చెప్పిన విషయం ఏంటంటే, రెండు అత్యంత ప్రకాశవంతమైన దీపాలు నాలోనికి ప్రవేశించాయి. అవి నా శరీరంలోని ప్రతి జీవకణాన్ని దివ్యత్వంతో నింపివేశాయి. అదే నాకు మొదటి దీక్ష, మొదటి సాక్షాత్కారం కూడా. ఈ అనుభవం తర్వాత సద్గురువు యొక్క ఆశీర్వాదం, అనుగ్రహం ఎటువంటిదో అవగాహన అవడం ప్రారంభమైంది. ఈ దృక్దీక్ష ఆయనలో నవజీవాన్ని నింపి భగవాన్ సూటి బోధ అయిన ఆత్మ విచారణను అనుసరించేలా చేసింది. మేధాపరమైన ఆయన స్వభావము ఈ అన్వేషణకు పూర్తిగా అనుకూలమైంది. భగవాన్ సదా ఆయనపై ప్రేమను, అనుగ్రహాన్ని వర్షిస్తూ ఉండేవారు. ఆస్బోర్న్ అత్యంత శ్రద్ధతో క్రమం తప్పక ప్రతి ఉదయము భగవాన్ వద్దకు వెళ్తూ సాధనలో హృదయంలోనికి మరింత లోతుల్లోనికి వెళ్తుండేవారు. బాహ్య గురువు యొక్క ఒకే ఒక బాధ్యత అంతరంగంలోని గురువును ఎరుకపరచుట ఏనని ఆ భగవాన్ చెప్పుటకు అర్థమేమిటో అప్పుడు ఆయనకు పూర్తిగా అవగాహనకు వచ్చింది. ఆయన భగవాన్ వద్దకు వచ్చినప్పుడు మెక్లవర్ మరలా ఆయనకు భగవాన్ గురువు కాదు, ఆయన ఎవరికి దీక్ష ఇవ్వటం కానీ ఎవరిని శిష్యులుగా అంగీకరించుట కానీ చెయ్యరని చెప్పారు. భగవాన్ కనుక గురువు కానట్లయితే గురువు అనే పదానికి అర్థమే లేదనిపించింది ఆస్బోర్న్కు. ఇప్పుడు భగవాన్ చూపు ద్వారా ఆయనకు దీక్షనిచ్చారు. అది ఆయనను పూర్తిగా మార్చివేసి శిష్యునిగా చేసింది. అందుకని భగవాన్కు శిష్యులు లేరనే ప్రసక్తి లేదు. నిరంతరమైన ఆత్మ విచారణము ఆత్మ బాహ్యంలో భగవాన్ రూపంలోనూ అంతరంగిక హృదయంగాను ఉన్నదనే ఎరుకను ఆయనలో జాగృతం చేసింది. భగవాన్ యొక్క అనుగ్రహమనబడే మహోజ్వలమైన కాంతిలో భగవాన్ గురువు కాదు అనే వాదన అంతరించిపోయింది. ఆ దీక్ష, దాని ఫలితాలు ఆయన ఆధ్యాత్మిక జీవన పథాన్నే మార్చివేశాయి. ఇంతకు పూర్వము అనుసరిస్తున్న సాధనా పద్ధతులను ఆయన ఇప్పుడు అనుసరించలేకపోతున్నారు. దీని వలన స్వల్పంగా కలత చెందిన ఆస్బోర్న్ వాటిని పూర్తిగా విడిచిపెట్టుటకు భగవాన్ అనుమతిని కోరారు. ఇతర మార్గాలన్నీ ఆత్మవిచారణకే దారితీస్తాయి కనుక వాటిని నిరభ్యంతరంగా ఇప్పుడు వదిలివేయవచ్చని అంటూ భగవాన్ తన సమ్మతిని తెలియజేశారు. అంతిమ నిర్ణయం తీసుకొనవలసిన సమయం ఆసన్నమైంది. ఆస్బోర్న్ భగవాన్తో ఉంటున్నారు. యుద్ధ ఖైదీలుగా తీసుకొనబడి తర్వాత విడుదల కావించబడి ప్రస్తుతం భారతదేశంలో ఉంటున్న ఆంగ్లేయులకు వారి స్వదేశమైన బ్రిటన్లో సకల సౌకర్యాలతో కూడిన ఆవాసం కల్పించబడుతుందని ఆంగ్ల ప్రభుత్వం ప్రకటించింది. బ్రిటిష్ హైకమిషనర్ దాన్ని గురించి ఆస్బోర్న్కు లేఖ వెంట లేఖ రాయసాగారు. వారు ఈ లేఖలను భగవాన్కు చూపను కూడా లేదు. ఆయన అభిప్రాయం తెలుసుకొనుటకై ప్రయత్నించను లేదు. భగవాన్ను వదిలి ఎక్కడకు వెళ్లే ప్రసక్తే లేదనే దృఢ నిశ్చయంతో ఉన్నారు వారు. బ్రిటన్ వెళ్ళుటకు ఆఖరి ఓడ ప్రయాణమవుతుండగా బ్రిటిష్ హైకమిషనరు వారిని జాగరూకులను చేయుటకు టెలిగ్రామ్ పంపారు.
ఆ టెలిగ్రామ్ను భగవాన్కు చూపాలనే ఆలోచన కూడా తమకు కలగలేదని, ఎందుకంటే భగవానే తమకు రక్షణ, ఆశ్రయము అని, భగవాన్ వద్ద ఉండుట కంటే భిన్నమైన ప్రాపంచిక జీవితం ఏదీ లేదని వారికి ఏనాడో నిశ్చయంగా తెలిసిపోయింది కాబట్టి. కానీ ఆస్బోర్న్ గృహస్థుడు కనుక కొద్దిగా ధనం సంపాదించవలసిన అవసరం ఉంది. కావున ఆయన చెన్నైలోని ఒక ప్రముఖ దినపత్రికకు సంపాదకునిగా చేరారు. అతనికి వెళ్లాలని లేకపోయినా వెళ్ళక తప్పలేదు. ఆయన చెన్నైకి వెళ్లే ముందు ఆయన స్నేహితుడొకరు భగవాన్ యొక్క ఆయిల్ పెయింటింగ్ను ఆస్బోర్న్కు ఇచ్చారు. ఆ ఫోటోను ఆయన భగవాన్ వద్దకు తీసుకుని వెళ్లారు. భగవాన్ ఆ పటము చేతనుంచుకొని ఆస్బోర్న్ స్వామిని తనతో తీసుకుని వెళ్తున్నారు అన్నారు. అది మిగిలిన అన్ని ఫోటోల కంటే తనను సద్గురువు చూపే ప్రేమ, కరుణతో తన వైపు చూస్తున్నట్లుండేదని ఆస్బోర్న్ నాతో చెప్పారు. ఆయన గదికి అలంకారంగా ఆ ఫోటో ఉండేదని, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఆ ఫోటో వైపు చూసి ఆ తర్వాత మాత్రమే నిశ్చయించుకునేవాడినని ఆయన తెలిపారు. ప్రతి సెలవు దినాన ఖాళీగా ఉన్న రోజున భగవాన్ని తన కుటుంబంను కలుసుకొనుటకై ఆయన వచ్చినప్పుడు భగవాన్ ఆయనపై ప్రత్యేకమైన శ్రద్ధ కనపరిచేవారు. ఒకసారి భగవాన్కు రెండవసారి శస్త్రచికిత్స జరిగిన తర్వాత అనుకోకుండా ఆస్బోర్న్ తన స్నేహితుని కారులో అక్కడికొచ్చారు. భగవాన్ వైద్యశాల వరండాలో విశ్రాంతి తీసుకుంటున్నారు. సాధారణంగా తన అనుగ్రహాన్ని భగవాన్ బాహ్యంగా వ్యక్తపరచరు. కానీ అనుకోకుండా వచ్చిన ఆస్బోర్న్ను చూసి భగవాన్ దొరికిపోయారు. ఆస్బోర్న్ను చూసి ఆయన ముఖం ప్రేమతోనూ సంతోషంతోనూ విప్పారింది. భగవాన్ ఆస్బోర్న్ను వర్ణనాతీతమైన ప్రేమతోనూ అనుగ్రహంతోనూ చూశారు. ఆస్బోర్న్ వెనుక నుంచుని ఉన్న శ్రీమతి ఆస్బోర్న్ బోసు భగవాన్ ఆ విధంగా ఎవరినైనా చూడటం తామింతవరకు చూడలేదనుకున్నారు. ఆస్బోర్ను తనలో గొప్ప మార్పు సంభవించినట్లుగా భావించారు. భగవాన్ అంత అనుగ్రహంతో తనను ఆదరించటం ఆస్బోర్న్ హృదయాన్ని ద్రవించి వేసింది. తాను చేసిన స్వల్ప ప్రయత్నమునకు అంత గొప్ప బహుమానం పొందటమనేది ఆయనలో కృతజ్ఞతా భావాన్ని, ఆయన అనుగ్రహమునకు తగినంత ప్రయత్నమును తాను చేయలేదు కదా అనే అపరాధ భావాన్ని కలిగించింది. దానివల్ల ఆ అద్భుతమైన శిష్యుడు తన సద్గురువుల మధ్య అనుబంధం మరింత దృఢతరమైంది. ఆస్బోర్ను లోతుగాను స్థిరంగాను హృదయంలో స్థిరపడేటట్లు భగవాన్ తన అనుగ్రహమును ప్రసరిస్తూనే ఉన్నారు. బాహ్య గురువు ధ్యేయం అంతర్గురువును జాగృతపరచుటయే. భగవాన్ నిర్యాణం చెందిన రోజున ఆస్బోర్ను అక్కడే ఉన్నారు. అది ఆయనలో విచారమును నింపలేదు, పైపెచ్చు ఆయన హృదయంలోనికి చొచ్చుకొని పోయేట్లు చేసింది. ఆస్బోర్న్ భగవాన్ అనుగ్రహాన్ని మరింత పుష్కలంగా, ఆయన సహకారమును మరింత శక్తివంతంగా పొందినట్లు భావించారు.
నిర్యాణమైన కొన్ని దినాల తర్వాత భగవాన్ ఆయనకు స్వప్నంలో కనిపించారు. ఆ స్వప్నంలో ఆస్బోర్న్ పాత హాల్లో ఉన్నారు. భగవాన్ ఆయనను తన శయ్యకు దగ్గరగా రమ్మని పిలిచారు. ఆస్బోర్న్ భగవాన్ సమీపానికి వెళ్ళి ఆయన ఎదుట మోకరిల్లారు. భగవాన్ తన చేతిని ఆశీర్వాదపూర్వకంగా ఆయన తలపై ఉంచారు. భగవాన్ ఆయన చేతిని తన శిరస్సుపై ఉంచినప్పుడు ఆయన సూటి బోధను గురించి రాయమని తనకు చెబుతున్నట్లుగా ఆస్బోర్న్కు అనిపించింది. ఆయన అప్పుడు 7 వ్యాసాలను రాశారు. అవి తర్వాత రమణ అరుణాచల అనే పేరుతో ఒక గ్రంథంగా వెలువడింది. ప్రతి సాధకుడు మనలో ప్రతి ఒక్కరూ చదవవలసిన గ్రంథం అది. అది ప్రారంభం. అచిరకాలంలోనే ఆస్బోర్న్ కలం నుండి ఒక ప్రవాహం వల్లే పుస్తకాలు వెలువడ్డాయి. Ramana Maharshi and the path of self knowledge అంటే ఆత్మజ్ఞానం మార్గము, రమణ మహర్షి రచనల సంగ్రహము, ఆయన మాటల్లోనే రమణుల బోధ, హిందూ మతము వెలుగులో బౌద్ధ మతము, క్రైస్తవ మతము, Gautama the Buddha, question of progress, మరికొన్ని గ్రంథాలు. కొన్ని సంవత్సరాలు చెన్నైలో పనిచేసిన తర్వాత ఆస్బోర్న్ 1952లో కలకత్తాలో ఉద్యోగం చేయవలసి వచ్చింది. సెలవు దినాల్లో కలకత్తా నుండి భగవాన్ సమాధి వద్దకు గడుపుటకు అరుణాచలానికి వచ్చేవారు. ఆస్బోర్న్ కలకత్తాలో ఉండగా ఆస్బోర్న్ రెండవసారి జాగృతమగుట జరిగింది. ఆ విధంగా ఆ అనుభవాన్ని ఆయన వర్ణించారు. నేను ఒంటరిగా కలకత్తాలో నా గదిలో ఉన్నాను. నేను కేవలం హృదయంగానే అనాది అయిన ఏ విధమైన మార్పు లేని ఆత్మగానే ఉన్నాను. ఏ విధమైన ఉత్సాహము, సంతోషము, మైమరుపు లేదు. అసాధారణ సంపూర్ణత్వంలో విసుగు చెందుట అనే పదానికి తావులేదు. ఆత్మ లేదా చైతన్యమును కప్పివేసిన నల్లని తెర వంటి మనస్సు చుట్టగా చుట్టి అవతలకు నెట్టివేయబడింది. మనసే ఎల్లవేళలా ఏదో ఒక కార్యక్రమములను కోరుతూ అవి దొరకనప్పుడు విసుగు చెందుతూ ఉంటుంది. ఆత్మ ఏ కార్యకలాపాల వల్లనూ ప్రభావితం కాక తన యొక్క స్వచ్ఛమైన సహజమైన ఆనందంలో స్థిరమై ఉంటుంది. ఆ అనుభవం ఎంతకాలం ఉండిందో నాకు తెలియదు. ఏమైనప్పటికీ ఆ అనుభవం సంభవించినప్పుడు అది కాలాతీతమైంది, శాశ్వతమైంది కూడా. కనిపించని విధంగానే మనస్సు తిరిగి వెనుకకు వచ్చింది, కానీ ఇదివరకు ఉన్నంత దట్టంగా చైతన్యాన్ని కప్పివేయలేదు. తర్వాత కూడా ఆ ప్రకాశం కొన్ని వారాల పాటు నిలిచి నెమ్మదిగా కనుమరుగైంది. ఆయన కలకత్తాలో ఉంటున్నప్పుడు ఆయన స్నేహితులందరూ షిరిడీ సాయిబాబాను గురించి మాట్లాడుతూ ఉండేవారు.
బాబా గురించి ఒకటి రెండు రచనలను ఆయన చదివారు. ఆయన స్నేహితులు కొందరు ఆయనను సాయిబాబాపై ఒక వ్యాసాన్ని చేయమని కోరారు. కానీ ఆయన నిరాకరించారు. ఆ రోజు రాత్రి భగవాన్ ఆయన కలలో కనిపించి సాయిబాబాపై రచన చేయమని ఆజ్ఞాపించారు. తనకు సాయిబాబా గురించి పెద్దగా తెలియదని ఆస్బోర్న్ స్వప్నంలోనే భగవాన్ ముందు చెప్పారు. భగవాన్ అప్పుడు ఆయనను సాయిబాబా గుడికి వెళ్ళమని, సాయిబాబా తనంత తానుగా ఏమి వ్రాయాలో తెలుపుతారని అన్నారు. సాయిబాబా గురించి పాశ్చాత్యులకు తెలియవలెను, అందుకని మీరే వ్రాసి తీరాలి అన్నారు. ఆ స్వప్నమే ఆయన్ను షిరిడీకి వెళ్ళి the incredible Saibaba అనే పుస్తకం రాయుటకు కారణమైంది. 1958లో ఆయన తిరిగి తిరువన్నామలైకి వచ్చి తిరిగి ఆ ప్రదేశమును వీడలేదు. నాకు 1960లో ఆయనతో దాదాపు నిరంతరము ఉండే ప్రత్యేక అవకాశం లభించింది. భగవాన్ వల్లనే మేమిద్దరం చేరువైనాం. ఆస్బోర్న్ ఎప్పుడూ నా పట్ల ఆప్యాయతతో ఉండేవారు. 1950లో ఆయన Ramana Maharshi and the path of self knowledge అనే గ్రంథమును వ్రాసినప్పుడు 17 మంది సభ్యులు గల ఆశ్రమ కమిటీ ఆ గ్రంథమును ప్రచురిస్తామన్నారు. చివరి నిమిషంలో వారు వెనుకంజ వేశారు. ఆస్బోర్న్ చాలా నిరుత్సాహపడ్డారు. ఆయన కమిటీ వారితో సమావేశమై బయటకు వచ్చినప్పుడు టీకే సుందరేశ్ అయ్యరు నేను అక్కడున్నాం. ఆ గ్రంథము భారతదేశానికి వెలుపల ప్రచురితమైతే అది ఇంకా ఎక్కువ మంది సాధకులకు అందుబాటులోకి వస్తుందేమోననేది భగవాన్ భావన అయి ఉండవచ్చునని మేమిద్దరము ఆస్బోర్న్తో అన్నాం. ఆ ప్రకారంగానే ఆయన ఆ వ్రాత ప్రతిని లండన్లోని రైడర్ అండ్ కో వారికి పంపగా వారు ఆ గ్రంథాన్ని ప్రచురించారు. 1963లో ఆశ్రమము ఆర్థిక దుస్థితి వలన క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ఆశ్రమము సంక్షోభంలో ఇరుక్కున్నది. సుందరేశయ్యర్తో పాటు నేను కూడా ఆశ్రమ ఉత్తర ప్రత్యుత్తరాలను జరుపుతుండేవాడిని. ఇంకా ఆశ్రమం కొనసాగుతున్నదా, భగవాన్ బోధ అనుసరింపబడుతున్నదా అని చాలామంది ఉత్తరాలు రాస్తుండేవారు. నేను ఇంతకు పూర్వము ముంబైలో పనిచేస్తున్నప్పుడు ఒక పత్రికను గనుక నడిపినట్లయితే దానిలోని కంపెనీల నుండి ప్రకటనల ద్వారా కొంత ధనాన్ని సేకరించవచ్చని తెలిసింది. ఒక సాంవత్సరిక పత్రికను ప్రారంభించినట్లయితే తద్వారా ఆశ్రమము గురించిన సమాచారాన్ని తెలియచేయుట, బోధను వ్యాప్తి చెందించుట, నిధులు సమకూర్చుకొనుట అను వివిధములైన ప్రయోజనాలు నెరవేరుతాయని నాకు అనిపించింది. ఆస్బోర్న్ ప్రతిభావంతుడైన రచయిత, స్నేహితుడు కావున ఆయనను భాషలోని తప్పొప్పులను సరిచేయమని, పత్రిక నిర్వహణలో తోడ్పడమని నేను కోరవచ్చును కదా అనుకున్నాను. మిగిలిన భాగము రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.